Arvind Kejrival bail విషయంలో supreme court లో సాగుతున్న వాద ప్రతివాదాలు ఆసక్తికరంగా మారాయి. ముఖ్యంగా జస్టిస్ ఖన్నా నేతృత్వంలోని supreme court బెంచి ఎన్నికల పేరుతో ఎన్నికలలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఒక పార్టీ అధినేతను ప్రచారంలో పాల్గొనకుండా చేయాలన్న కుట్రతో జరిగిన కేసని ఆప్ వాదనకు కొంతమేర మద్దతు పలికే రీతిలో వ్యాఖ్యానించడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఎన్నికల్లో ప్రచారం చేసే అవకాశాన్ని కోల్పోవడం ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించడం కన్నా ప్రమాదకరమని ఒకానొక సందర్భంలో బెంచి అభిప్రాయపడి పడింది. ఈ దిశగా ఆలోచిస్తామని కూడా స్పష్టం చేసింది. అయితే అదే సందర్భంలో బెంచి వెలుబుచ్చిన అభిప్రాయాలపై భారతీయ సొలిసిటర్ జనరల్ చాలా తీవ్రంగా స్పందించారు. ఆ స్పందనలో భాగంగా రేపు ఎవరైనా వ్యవసాయం చేసుకుంటున్నాను, నాకు పంట కోసే సమయం వచ్చింది, బెయిల్ ఇవ్వాలని కోరితే ఇస్తారా అని అడిగారు. ఇంకా అటువంటి ఉదాహరణలు ఎన్నో సొలిసిటర్ జనరల్ లేవనెత్తారు. ఈ ప్రశ్నలకు పూర్తి స్థాయిలో సమాధానం ఇవ్వడానికి కోర్టు కొంత ఇబ్బంది పడింది. ఒకవైపు సొలిసిటర్ జనరల్ వాదనలను అంగీకరిస్తూ ఈ వా ఈ ఉదాహరణలకు kejrival ఉదాహరణ భిన్నమని చెప్పే ప్రయత్నం కూడా చేసింది. ఇక ఈడీ తరపు అడిషనల్ సొలిసిటర్ జనరల్ రాజు వాదిస్తూ నేరస్తులకు వారు ముఖ్యమంత్రి అయినా సామాన్యుడైనా ఎటువంటి భేదం చూపించకూడదని, అలా చూపించిన వేళ న్యాయం పేదలకు ఒక రకంగా, పలుకుబడి కలిగిన వారికి ఒక రకంగా అందే అందుతుందని ప్రజలు భావించే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇలా solicitor general, additional solicitor general రెండు రోజుల పాటు సుదీర్ఘంగా తమ వ్యతిరేకతను కోర్టు ముందు వ్యక్తం చేసిన నేపథ్యంలో కోర్టు ఈ అంశాన్ని మరింత పరిశీలించాల్సి ఉందని వ్యాఖ్యానించింది. అదే సందర్భంలో కోర్టు మరో ఆసక్తికరమైన వ్యాఖ్య చేసింది. ఒకవేళ kejrivalకు బెయిలు ఇవ్వాల్సి వస్తే kejrival తన అధికార బాధ్యతలను నిర్వర్తించకూడదని, ఈ కండిషన్ను తప్పనిసరిగా బెయిల్లో పెడతామని స్పష్టం చేసింది. దీనికి kejrival లాయరు అభిషేక్ మను సింఘ్వి అంగీకరించారు.
ఇదే గాని జరిగితే delhi ప్రభుత్వం సంక్షోభంలో పడినట్టే. ఎందుకంటే ముఖ్యమంత్రి ఇచ్చిన సలహా మేరకే గవర్నర్ పనిచేయాలి. ముఖ్యమంత్రి సంతకం లేకుండా ఫైళ్లు గవర్నర్ దగ్గరికి వెళ్ళలేవు. దాంతో పరిపాలనలో ఇబ్బంది వస్తుంది. కోర్టు చెప్పినట్లు kejrival అధికారంలో అధికారానికి దూరంగా ఉండాలంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి మరొకరికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, లేదా ఇప్పటికే తానే ముఖ్యమంత్రి అని జైలు నుంచే పాలన సాగిస్తానని భీష్మించుకున్న kejrival పదవికి రాజీనామా చేస్తారనే నమ్మకం లేదు. ఈ విషయాన్ని కూడా కోర్టు గ్రహించింది. దీంతో తీర్పు ఏ రకంగా ఇవ్వాలి అన్న అంశంపై మీమాంస చెందుతూ ఈ కేసులో మరిన్ని విషయాలను పరిశీలించ పరిశీలించాల్సి ఉందని, ఆ వాదనలన్నీ విన్న తర్వాతనే తీర్పిస్తామని ప్రకటించింది. ఒకానొక దశలో kejrivalకు బెయిల్ వచ్చేస్తోందేమో అని సంతోషపడిన aap శ్రేణులకు నిరాశే మిగిలింది. ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలనే పేరుతో ఒకవేళ బెయిల్ పొందితే మాత్రం భవిష్యత్తులో ఎన్నో పరిణామాలకు supreme court సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. ఇదొక విపత్కర పరిస్థితికి దారి తీయవచ్చు. ఈ ఈ ప్రమాదాన్ని supreme court కూడా గ్రహించింది. దాంతో supreme court చివరకు దీనిపై వాదనలు ఇంకా వినాల్సి ఉంది, గురువారం వింటాం, శుక్రవారం వింటాం, అవసరమైతే వచ్చే వారం కూడా వింటామని కేసును వాయిదా వేసింది. ఈ విషయంలో జరుగుతున్న చర్చ నానాటికి భారత రాజ్యాంగం అందరికీ కల్పించిన సమాన హక్కులు అందరికీ ఒకేలా వర్తిస్తాయా, లేదా kejrival లాంటి రాజకీయ నాయకులకు కొంత ప్రాధాన్యత ఉంటుందా లేదా అన్న విషయం supreme court తీర్పులో తేలనుంది.